అందరికీ నమస్కారం అండి. Welcome to Varada Fab. ఈ రోజు అయితే మరి మన వీడియోలో మంచి ఫ్యాన్సీ శారీస్ తీసుకొచ్చానండి. చూడండి, ఇలా ఉంటాయండి శారీస్. కలర్ ఎంత బాగుందండి. కలర్ మనం కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్యాన్సీలో అండి, ఫ్యాన్సీలో టిష్యూ వస్తది. పళ్ళు చూడండి, పళ్ళుకి మనకి ఇలా టజిల్స్ వస్తాయి. శారీ ఓవరాల్ శారీ మొత్తం జరీతోని బుట్టి వచ్చింది. ఎంత బాగుందండి. చిన్న స్టోన్ వర్క్ వచ్చింది. ఇది మనం కట్టుకుంటే శారీకి ఇదే హైలైట్ అవుతుంది. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ అండి. మనకు ఈ కలర్ అయితే చాలా అంటే చాలా ఉంది. ఇందులో మనకి ఇంకా కలర్ ఆప్షన్ కూడా ఉంది. సెట్ వైజ్ లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇలా మనం ఎలాంటిది తీసుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో బ్లౌజ్ కూడా వన్ మీటర్ బ్లౌజ్ వస్తది మనకు. బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటదండి. ఇందులో మన దగ్గర రకరకాల డిజైన్స్, కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. ఇలా దీనికేమో స్టోన్ వర్క్, స్టోన్ హ్యాండ్ తో కుట్టి వచ్చిందండి. చూడండి, కింద చిన్న పైపింగ్ వచ్చింది మనకి. ఇంకోటి వచ్చేసి ఇదా చూడండి, మనకు అన్ని రకాలుగా ఏ రకాలు కావాలంటే ఆ రకాలుగా వస్తాయండి. ఇలా ఇంకోటి ఇది చూడండి, grey colour and white colour లో మిక్స్ శారీ వస్తుందండి. చూడండి, ఫ్యాన్సీ లెక్కనే ఉంటది మనకు ఫ్యాన్సీ, బట్ మెత్తటి చీర మనం కట్టుకున్నామంటే పీస్ఫుల్ గా ప్రశాంతంగా ఉంటుందండి. చూడండి ఎంత బాగుంది, కట్టుకుంటే శారీ హైలైట్ అవుతుందండి. మెత్తడి శారీసే ఏముంది, అంత హెవీ కాదు, పట్టు కాదు అనుకోకండి. మెత్తడి శారీలో కూడా మనం కట్టుకునే దాన్ని బట్టి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మనకి బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ చిన్న చిన్న బుట్టితోని మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్. బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుందండి. ఇది మనకి హ్యాండ్స్ గానీ హెల్దీగా ఉన్న ఉమెన్స్ గానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులో మన దగ్గర ఇంకొకటి ఫ్యాన్సీలో చూడండి, స్టోన్ వర్క్ వచ్చిందండి. శారీ మొత్తం చెమ్కీస్ వచ్చాయండి, చిన్న చిన్న చెమ్కీస్. కాఫీ కలర్ శారీకి మనకి క్రీమ్ కలర్ చెమ్కీస్ ఎంత బాగున్నాయండి చూడండి. ఇలా పళ్ళు, ఇలా పళ్ళు వస్తది. ఓపెన్ చేసి చూపిస్తున్న శారీ చూడండి ఎంత బాగుంది. మనకి నైట్ లో కట్టుకున్న, డే లో కట్టుకున్న చాలా అంటే చాలా షైనింగ్ ఉంటదండి. శారీని చూస్తేనే ఇంత బాగుంది, ఇది కట్టుకుంటే ఇంకెంత బాగుంటుందండి. కట్టుకున్నాక హైలైట్ అవుతుందండి శారీ. ఇందులో కలర్స్, డిజైన్స్ ఇంకా రకరకాలు చాలా అంటే చాలా ఉన్నాయి మన దగ్గర చూడండి. ఇలా బ్లౌజ్ కూడా వచ్చిందండి. బ్లౌజ్ కి హెవీ వర్క్ లోకి వచ్చింది. ఇది మనకి బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇలా ఇంకా రకరకాల చీరలు మన దగ్గర ఉన్నాయి. ఇంకొక మోడల్ మీకు చూపించుతున్నాను చూడండి. చూడండి ఇది ఎంత బాగుంది, మనకి టెంపుల్ వర్క్ లాగా వచ్చింది ఇది. ఇంకా రకరకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి. బ్లాక్, బ్లాక్ కూడా ఎంత బాగుందండి. మనకి బ్లాక్ కలర్ వద్దు అని అంటారు, బట్ మనకి ఎందుకో బ్లాకే నచ్చుతుందండి. చూడండి ఎంత మస్తు మెరుస్తుందండి ఇది. అసలు స్టోన్ వర్క్ ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. మనకి పార్టీకి అయితే సూట్ అవుతుంది ఇది. బ్లాక్ అంటే గుడికి వెళ్ళడానికి మనకి ఫంక్షన్ కంటే బాగోదు, మన వాళ్ళు వద్దంటారు. బట్ మనం పార్టీకి వెళ్ళినప్పుడు, ఇంకా బయటకి ఎక్కడికైనా ఏ వెళ్ళినప్పుడు, అకేషన్కి వెళ్ళినప్పుడు బాగుంటుంది. చూడండి, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి రెండు హ్యాండ్స్ కి మస్తు ఇలా బ్లౌజ్ వస్తుందండి. ఇంకోటి రకరకాల డిజైన్స్ ఇలా మన దగ్గర ఉన్నాయండి. చాలా అంటే చాలా ఉన్నాయి. చూడండి, ఇది ప్లెయిన్ శారీ వచ్చేసి కింద కట్ వస్తది మనకు. అందులోనే ఇంకొక మోడల్ ఇది చూడండి. ఇది కొంచెం చిట్టినాడి కలర్ కలర్ టైప్ లో ఉంటుందండి. ఇది ఇంకా రకరకాల డిజైన్స్, కలర్స్ చూడండి. మెత్తడి శారీకి ఇలా బుట్టి వచ్చింది. బుట్టి వచ్చి చిన్న లేస్ తోని మస్తు షైనింగ్ చేస్తుండు. ఇందులో ఇంకా రకరకాల డిజైన్స్, కలర్స్ చూడండి. ఇది కొంచెం మనకు బాందిని డిజైన్ లో వచ్చింది. ఇది దీని మీద మొత్తం లైన్స్ వచ్చినాయి. ప్రింటెడ్ శారీ అండి ఇది కూడా. చూడండి ఎంత బాగుంది. బాందిని బాందిని లాగా ఉంది. మళ్ళీ దీనికి మనకు మంచి శారీ మొత్తం ఓవరాల్ శారీ ఇలా వచ్చింది. ఇది సింపుల్ గా ఉందండి. కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటది. చూడండి, ఇది మనకు వెయిట్ లెస్ ఉంటుందండి. ఇంట్లో మనం కట్టుకున్నా కూడా మనకి ఆ, బాగుంటది. ఇందులో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, వైట్ కలర్ బ్లౌజ్. చూడండి, ఇంకా మంచి మంచి శారీస్ కావాలంటే కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి.